పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయము, యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలంలో దేవుడు మనకిస్తున్నటువంటి అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, నీవు నన్ను నమ్ముకొంటివి, నీవు నన్ను నమ్ముకున్నావు. హల్లెలూయా. కాబట్టి నిశ్చయంగా నేను నిన్ను తప్పిస్తాను. దేవుడు మన జీవితంలో కార్యం చేయడానికి, ప్రభువు నిన్ను తప్పించడానికి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితిలో ఆయన తోడై ఉండి నిన్ను బలపరచడానికి, నిన్ను నడిపించడానికి దేవుడు మన దగ్గర కోరుకునేది ప్రభువుని నమ్ముట మాత్రమే. మన దగ్గర నుంచి ఏమో ఆశించే దేవుడు కాదు ఆయన. నీవు నాకు ఏమి ఇస్తావు, నేను నీకు నీకు నీ జీవితంలో కార్యం చేయడానికి, నీకు విడుదల ఇవ్వడానికి నువ్వు నాకేమి ఇస్తావు? చాలామంది ఏమనుకుంటారంటే, నేను దేవుని దగ్గర ఇది మొక్కుకుంటే దేవుడు నాకు ఇది చేస్తాడు, అందుకే దేవుని దగ్గర ఇది మొక్కుకున్నాను. నువ్వు ఎన్ని మొక్కుకున్నా కూడా నువ్వు దేవుని మీద నమ్మకం లేకపోతే, ప్రభువుని నువ్వు నిజముగా నమ్మకపోతే మన మొక్కులు ఏవి కూడా మనకు మేలు తీసుకొని రావు. నువ్వు ప్రభువుని నమ్ముకోవాలి. ఏ విధంగా నమ్మాలి? హృదయపూర్వకంగా నమ్మాలి, మనస్ఫూర్తిగా నమ్మాలి. నువ్వు ఎదుర్కొంటున్న అన్ని పరిస్థితుల్లో, ఈ ఆశీర్వాదకరమైన స్థితిలో ఈ ఆశీర్వాదానికి కారకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని నువ్వు నమ్మాలి. లేకపోతే ఆ ఉన్నదంతా కూడా ఒక దినం మన జీవితాన్ని విడిచిపోతుంది. యోబు జీవితం మనకు తెలుసు, ఉన్నదంతా కూడా ఆయన ఒక్క రోజులో వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. ఆయన తప్పు చేసినందువల్ల కాదు, కానీ నేను చెప్తున్నాను ఉదాహరణగా. కానీ మన యొక్క నమ్మకం దేని మీద ఉంటుందో అది మనం లోకంలో మనం పొందుకునే వాటి మీద మన నమ్మకాలు ఉన్నట్లయితే, ప్రభువు మీద ఉంచాల్సిన నమ్మకం కాక లోక సంబంధమైన భూ సంబంధమైన వాటి మీదనే మన విశ్వాసాన్ని ఉంచుతూ ఉంటే ఒక దినము అవి మన మనల్ని బాధపరుస్తాయి, మనల్ని దుఃఖపరుస్తాయి. ఎందుకంటే మనం పొందుకునే ప్రతి ఆశీర్వాదం కూడా, శ్రేష్టమైన ప్రతి ఈవి పరసంబంధమైనదంట. ప్రతి వరము జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుంచి మనకు వచ్చునని యాకోబు రాసిన పత్రికలో రాయబడి ఉంటుంది. కాబట్టి మనం పొందుకునే ప్రతి ఆశీర్వాదము దేవుడు ఎవరో ఒకరి ద్వారా మనకు అనుగ్రహిస్తూ ఉండొచ్చు. ప్రతి దీవెన ఎవరో ఒకరి ద్వారా నీకు కలుగుతూ ఉండొచ్చు. కానీ దాన్ని బట్టి ప్రభువు మీద ఉన్నటువంటి మన నమ్మకం కోల్పోకూడదు. ఒకవేళ మనం ఏం పొందుకోకపోయినా, ఏమి లేకపోయినా, మనం ఎప్పుడైతే ప్రభువు మీద నమ్మకం ఉంచుతామో దేవుడు తగిన కాలంలో చేయవలసిన కార్యములన్నీ నెరవేరుస్తాడు. నీకు కావలసిన స్వస్థత, నీకు కావలసిన రక్షణ, నీకు కుటుంబానికి కావలసినటువంటి రక్షణ, సమాధానం, ప్రతి మేలు ప్రభు దగ్గర ఉంది, ప్రభువు దగ్గర ఉంది. కానీ దాన్ని మనం పొందుకోవాలంటే మనకేం కావాలి? నమ్మకం. నమ్మకం కావాలి. నువ్వు నన్ను నమ్ముకున్నట్లయితే నిశ్చయముగా నేను ఆ కార్యాన్ని చేస్తాను. నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావో, ఏది నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితుల్లో జరగాలని కోరుకుంటున్నావో అవి నువ్వు పొందుకోవాలంటే నీ నమ్మకము దేవుని మీద ఉండాలి. దేవుని మీద పెట్టి నీ ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలోకి మనం వెళ్తే ఇక్కడ ఇరవై ఏడో వచనం నుంచి మనం చదువుదాం. యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేశారు. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన వద్దకు వచ్చి, యేసు, ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాం ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసు మరి ఈ భూమి మీద సంచరిస్తున్నటువంటి దినములలో ఇద్దరు గుడ్డివారు యేసయ్య దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు కేకలు వేసి కేకలు వేసి ప్రభువుని పిలుస్తున్నారంట, దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించు, మమ్మల్ని కనికరించు, మమ్మల్ని కనికరించు. హల్లెలూయా. వారి కేకలు వారికి స్వస్థతను తీసుకొని రాలేదు. వారి కేకలు వారికి విడుదల కలగజేయలేదు. చాలాసార్లు మనం కేకలేస్తుంటాం. చాలాసార్లు మనము నమ్మకము లేని ప్రార్థనలు చేస్తుంటాం. విశ్వాసము లేనటువంటి మన ప్రార్థనలు ఎప్పుడు కూడా మన జీవితాల్లో కార్యాలు చెయ్యవు. ఇక్కడ వారి యొక్క కేకలు చూస్తున్నటువంటి ప్రభు అయిన యేసు, మీ కేకలు బట్టి మీకు స్వస్థత కలుగును గాక అనే మాట చెప్పుంటే మనం కూడా కేక వేయచ్చు. ఎంత పెద్దగా అందరి ఊరందరికీ కనబడేటట్టు పెద్ద స్పీకర్లు పెట్టి మరీ మనం పెద్ద పెద్దగా అరిచి, ఇదో నేను అరిచినందువల్ల దేవుడు నన్ను స్వస్థపరిచాడు.
మన మన యొక్క అరుపులో, మన యొక్క మనం ఈ లోకానికి కనపడే విధంగా మనం చేసే ప్రయత్నాలు ఎప్పుడు కార్యాలు తీసుకురావు. కానీ ప్రభు అయిన యేసు వారి యొద్దకు వచ్చి ఆ కేకలు చూసి ఆయన అడుగు ఆయన అడిగే మాట ఏంటి? నేను ఇది చేయగలనని నువ్వు నమ్ముతున్నావా? హల్లెలూయా. వారి కేకలు చూసినటువంటి యేసయ్య, మీ కేకలు నాకు అక్కర్లేదు, మీ యొక్క కానుకలు నాకు అక్కర్లేదు, మీ మొక్కుబళ్ళు నాకు అక్కర్లేదు, మీరు లోకానికి కనపడి చేసే కనపడేటట్టు చేసే ఏ కార్యాల వల్ల నేను కార్యం చేయను, కానీ నీ హృదయములో నమ్మకం కావాలి. నీ హృదయంలో నమ్మకం ఎప్పుడు? అన్నీ ఉన్నప్పుడు మట్టుకే నమ్మడం కాదు, ఏమీ లేనప్పుడు, ఏది జరగనప్పుడు, ఏది జరగవు అనేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు. ఈ గుడ్డి వాళ్ళకి, పుట్టుక గుడ్డి వాళ్ళకి, వాళ్ళ కళ్ళు వస్తాయని వాళ్ళకి తెలుసా? ఆ కళ్ళు బాగైపోతాయని పుట్టు గుడ్డి వాళ్ళకి వాళ్ళకి తెలియదు. కానీ ప్రభు అయిన యేసు అడుగుతున్నాడు, నేను ఇది చేస్తానని మీరు నమ్ముతున్నారా? నేను ఇది చేయగలను మీకు నమ్మకం ఉందా? విశ్వాసముతో నన్ను పిలుస్తున్నారా అని ప్రభు అయిన యేసు అడుగుతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారు చెప్పిన మాటనే వారి జీవితంలో కార్యాలు జరగడానికి కారణమైంది. వారి మాటలో దేవుడు ఏం చూస్తున్నాడంటే దేవుని మీద ఉన్నటువంటి నమ్మకం, దేవుని మీద ఉన్న నమ్మకం. ప్రభు అయిన యేసు మన ఊరికే నోటితో నమ్ముచున్నాం ప్రభువా అని అనగానే వెంటనే ఆ నోట్లోంచి మాట వచ్చింది కనుక స్వస్థత ఇస్తాను అని ఎప్పుడు దేవుడు చేయడు. నీ నమ్మకమైన మాట నీ హృదయ అంతరంగంలో నుంచి వస్తుందా లేదా అని చూస్తాడు. నీ హృదయము ప్రభువుని నమ్ముకొని ఉందా లేదా అని దేవుడు చూస్తాడు. నీ నమ్మకము ఇంకొక దాని మీద ఉంచి ప్రభువు దగ్గర నేను నమ్ముతున్నాను అన్నప్పుడు ప్రభువు దాన్ని ఖచ్చితంగా గమనిస్తాడు. ఇక్కడ కూడా ఈ గుడ్డి వారిని దేవుడు చూస్తూ నమ్ముతున్నారా, నేను చేయగలను నమ్ముతున్నారా అన్నప్పుడు నమ్ముచున్నాం ప్రభువా అని చెప్పి ఆయనతో చెప్పారంట. వారిలో గనక నమ్మకం లేకుండా ఆ మాట చెప్పుంటే వారికి ఖచ్చితంగా కళ్ళు తెరవబడేవి కావు. నమ్మకం లేకుండా చెప్పుంటే అక్కడ మన మన దగ్గర కూడా అదే సమస్య వస్తుంది. ఏంటంటే నమ్మకము లేకుండా ప్రార్థన చేస్తాం, నమ్మకము లేకుండా జీవిస్తూ ఉంటాం, ప్రభువు మీద విశ్వాసం ఉంచకుండా మనం మన యొక్క బ్రతుకు బ్రతుకుతూ ఉంటాం, మన క్రియలు మనం చేస్తూ ఉంటాం. అప్పుడు దేవుని క్రియలు మన జీవితంలో ఎలా జరుగుతాయి? దేవుని కార్యాలు మన జీవితంలో ఎప్పుడు జరుగుతాయి? నమ్మకం అనేది మనలో ఉండాలి. హల్లెలూయా.
నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షణ పొందుకుంటారు అని ప్రభు అయిన యేసు సెలవు ఇచ్చాడు. హల్లెలూయా. ఆ నమ్మకంతో నువ్వు రక్షణ పొందుకున్నావా? లేదా అందరూ పోయి మునుగుతున్నారని మనం కూడా మునిగేశామా? ప్రభు అయిన యేసు మీద నీ నమ్మకం ఉన్నట్లయితే ఆ నమ్మకము ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు మనలో ఉండాలి. అదే నమ్మకం, నువ్వు రక్షణ పొందుకోవడానికి కారణమైన అదే నమ్మకము చివరి వరకు మనలో ఉన్నప్పుడే దేవుడి కార్యాలు జరుగుతాయి. దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు అని సెలవిచ్చినటువంటి ప్రభు ఆయన యోహాను సువార్త పదకొండు నలభైలో ఆయన మాట చెప్తాడు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు, నమ్మకపోతే దేవుని మహిమ ఎలా చూస్తావు? ఏం చూస్తావు? ఏమి చూడలేం మనం, ఏది పొందుకోలేం, ఏది అనుభవించలేం. ప్రతిదీ మన నమ్మకంలో ఉంది. ప్రతిదీ దేవుని నువ్వు విశ్వసించుటలో కార్యాలు జరుగుతాయి. ఆ నమ్మకమే లేకుండా మనం ఉన్నట్లయితే మన జీవితంలో అసలు రక్షణే పొందుకునే వాళ్ళం కాదు. నమ్మువారు దేవుని కృపచేత ఉచితముగా నీతిమంతులుగా మారామంట. రోమా మూడు ఇరవై నాలుగులో దేవుని వాక్యం. కాబట్టి మన యొక్క నమ్మికమే నమ్మకం మట్టుకే మనలను నీతిమంతులుగా చేసింది, పరిశుద్ధులుగా చేసింది, దేవుని బిడ్డలుగా చేసింది. హల్లెలూయా. మరి అట్టి నమ్మకము నీకు దేవుని మీద ఉందా? దేవుని మీద ఆ నమ్మకం కలిగి ఉన్నావా? ఆ నమ్మకం నీలో ఉన్నట్లయితే కార్యాలు ఆలస్యం కావు. దేవుని మీద ఆ నమ్మకం ఉన్నట్లయితే దేవుడు ఎప్పుడు ఆలస్యం చేయడు. హల్లెలూయా. దేవుడు ఏం చూస్తాడంటే, నీకు దేవుని మీద నమ్మకం ఉంచి పనులు చేస్తున్నావా, ఏదో ఆచారబద్ధంగా ఏదో జీ చెయ్యాలి కాబట్టి చెయ్యాలనే విధంగా మన జీవితాలు ఉంటున్నాయా? వీటిని ప్రభు చాలా చక్కగా గమనిస్తాడు, స్పష్టంగా చూస్తాడు. దేవుని ఎదుట దాచబడే రహస్యం ఏది లేదంట, అన్నీ తెరవబడి ఉంటాయి. ఎంత పెద్దగా మనం అరిచినా, ఎంత గొప్పగా మనం మనం జీవిస్తూ ఉన్నా దేవుడు అడిగేది, నేను ఇది చేయగలనని నువ్వు నమ్ముతున్నావా అంటాడు. నేను ఇది చేయగలనని నమ్ముతున్నావా? ఆ మాట వారిని గుడ్డి వారిని అడిగినప్పుడు వారు చెప్పిన మాటను బట్టి ప్రభు అయిన యేసు అంటాడు, అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి నీ మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. హల్లెలూయా. అప్పుడు యేసయ్య వారి కళ్ళు ముట్టి దృష్టి పొందుకోండి, మీ కళ్ళు తెరవబడును గాక అనే మాట చెప్పలేదా? మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాలంలో కూడా దేవుడు నీతో నాతో అదే మాట చెప్తున్నాడు. నీ నమ్మిక చొప్పునే కలుగునుగాక. నీ నమ్మకం ఎలా ఉందో దాన్ని బట్టే నీ జీవితంలో కార్యాలు జరుగునుగాక. నీ నమ్మకమును బట్టే మీ కుటుంబం దీవించబడునుగాక. నీ నమ్మకమును బట్టే మీ కుటుంబ సభ్యులు రక్షించబడుదురుగా. నీ నమ్మకమును బట్టే నీ భవిష్యత్తు చక్కగా తీర్చిదిద్దబడునుగా. నీ నమ్మకమును బట్టే మీ జీవితకాలమంతా మేలు కలుగునుగా. ప్రతి విషయంలో నీ నమ్మకము చొప్పునే జరుగుతాయి. నువ్వు ఏది నమ్ముతావో, నువ్వు ఎంతసేపటికి ఇది జరగదు అనేటువంటి అవిశ్వాసంలో ఉంటే, అపనమ్మకంలో ఉంటే అట్లాగే అంటాడు దేవుడు. అలాగే నీ అపనమ్మకమును బట్టే అలాగే అంటాడు. అప్పుడు ఏం జరుగుతుంది? మన జీవితంలో ఏ కార్యాలు జరగవు, ఏ కార్యాలు జరగవు. యూదా వ్రాసిన పత్రికలో ఒక మాట రాయబడింది చూడండి. యూదా వ్రాసిన పత్రికలో వెళ్దాం. యూదా వ్రాసిన పత్రిక ఐదో వచనంలో, ఈ సంగతులను మీరు ముందటనే ఎరిగి ఉన్నను నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా, ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకం నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేసెను అంటే దేవుని వాక్యం. చూసారా, వీళ్ళని ఐగుప్తులో నుంచి ప్రభు రక్షించుకున్నాడంట. మనలను కూడా ఐగుప్తు లాంటి ఘోరమైన పాప జీవితం నుంచి మనల్ని రక్షించుకున్నాడు. మన పాత జీవితము ఘోరమైంది, మన ప్రాచీన స్వభావము భయంకరమైనది. అటువంటి పరిస్థితిలో నుంచి ప్రభు ఏం చేశాడు? నీకు నాకు రక్షణ ఇచ్చాడు, మారు మనసు అనుభవం ఇచ్చాడు, మన జీవితాన్ని మార్చాడు, అపవిత్రమైన జీవితాన్ని పరిశుద్ధ జీవితంగా మార్చాడు. హల్లెలూయా. ఆ అనుభవం నువ్వు అనుభవించున్నావా? ఆ రక్షణ అనుభవం నీకు తెలుసా? అంటే పాత జీవితం నుంచి కొత్త జీవితంలోకి నేను ఎలా మారాను, పాత జీవితంలో నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు నేను ఎలా మారాను అనే మార్పు నువ్వు స్పష్టంగా అనుభవించగలిగితే ఆ రక్షణ యొక్క ఆనందం, మాధుర్యం నీకు తెలుస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ యొక్క రుచి నువ్వు తెలుసుకోగలిగితే ఆ ప్రభువుని, ప్రభు అనుగ్రహించినటువంటి ఆ రక్షణను బట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచుతావు. ఆ రక్షణ నువ్వు అనుభవించినప్పుడు ప్రభువు యందు విశ్వాసం ఉంచలేవు. ఎందుకంటే ప్రభువుని రుచి చూసి తెలుసుకోవాలంట. ప్రభువు ఎటువంటి వాడు అనేది నువ్వు రుచి చూస్తే కానీ నీకు తెలియదు. ఆ రక్షణ అనుభవాన్ని, రక్షణ ఆనందం నీ హృదయంలో కలిగితేనే ఇంత గొప్ప రక్షణ అనుగ్రహించిన ప్రభు అన్ని విషయాల్లో నా జీవితంలో కార్యం చేస్తాడు అని నూటికి నూట పది శాతం నువ్వు దేవుణ్ణి నమ్ముతావు. ఇక్కడ వీళ్ళు కూడా ఏంటంటే దేవుడు ఆశ్చర్యంగా ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చాడంట. ఆశ్చర్యకరంగా, అసలు ఎట్లాంటి అద్భుతాలు, ఎవరు కని విని ఎరుగని కార్యాలు దేవుడు వాళ్ళ జీవితంలో చేసి దేవుడు ఐగుప్తు నుంచి బయటికి తీసుకువచ్చిన తర్వాత దేవుడు వారిలో నమ్మకపోయిన వారిని అందరినీ నాశనం చేసేసాడు. ఎవరికైతే నమ్మకం లేదో, ఎవరైతే ప్రభువును నమ్మలేదో వారందరూ కూడా మరి ఐగుప్తు నుంచి అయితే విడుదల పొందుకొని వచ్చారు, కానీ అందరూ నాశనం అయిపోయారు, కానాన్లో ప్రవేశించలేకపోయారు. ఈ దినం కూడా మన జీవితాలు ఆ విధంగా అయిపోతే పరిస్థితి ఏంటి? రక్షణ అయితే పొందుకున్నాము, కానీ నమ్మకం అయితే మాకు లేదన్నప్పుడు మనమందరం కూడా నాశనకరమైన పరిస్థితికి వెళ్ళిపోతే మన జీవితాల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రతి క్షణం, ప్రతి చిన్న విషయంలో నేను దేవుణ్ణి నమ్మి జీవిస్తున్నాను లేదా? ఎందుకంటే నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించాలి. నీ రక్షణ విశ్వాసం వలన కలిగింది. నీ యొక్క ఆత్మీయ జీవితం అనుదినము ఇట్టి నమ్మకం మీదే ముందుకు వెళ్తుంది, కొనసాగుతుంది. సో అట్టి విశ్వాస జీవితంలో నువ్వు ప్రభువుని నమ్మకుండా, ప్రభు యందు విశ్వాసం ఉంచకుండా, అన్ని విషయాల్లో ప్రభు మీద ఆధారపడకుండా మనం జీవిస్తున్నట్లయితే మనము నిత్యరాజ్యానికి అసలు చేరుకోగలమా? ఈ లోకంలో మనము దీవించబడగలమా? ప్రశ్నించుకోవాలి. నా నమ్మకం ఏ విధంగా ఉంది ప్రభువు మీద? దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను నమ్ముకుంటేవి గనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పిస్తాను. కనుక దేవుడు నీ జీవితంలో ప్రతి పరిస్థితిని నుంచి నిన్ను తప్పించాలంటే ప్రభువు యందు నీ నమ్మకము, ఆ నమ్మకానికి తగిన క్రియలు మనలో ఉండాలి. క్రియలు లేని విశ్వాసం ఎటువంటిదంట? మృతమైంది. నీ నమ్మకానికి తగిన క్రియలు నువ్వేం చేస్తున్నావు? ఏ విధంగా నీ నమ్మకాన్ని, ప్రభు మీద ఉన్నటువంటి నమ్మకాన్ని నువ్వు చూపిస్తున్నావు? ఏ క్రియల ద్వారా వాళ్ళు మరి ప్రభువు మీద ఉన్న నమ్మకాన్ని వారు కనిపించే కనపరిచారు? ఆ గుడ్డివారు ఆ గుడ్డివారు నమ్ముచున్నాం ప్రభువా, ఇదిగో ఈ గుడ్డితనం కంటే నీ మీరు గొప్ప శక్తిమంతుడు, మీరు నిజమైన దేవుడు, నన్ను స్వస్థపరచగలిగిన దేవుడని మేము నమ్ముతున్నామని వారు క్రియారూపకంగా వారి యొక్క నమ్మకాన్ని ప్రభు ముందు చూపించారు. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? నీ నమ్మక చొప్పున మీకు కలుగును గాక.
మీకు ఎటువంటి నమ్మకం ఉందో దాన్ని బట్టే ఆ కార్యం జరుగునుగాక అని వారి నమ్మకానికి ఆ స్వస్థతను వదిలేసినారు. మరి వారి నమ్మకం ఏం చేసింది? వాళ్ళ కళ్ళు తెరిచిందంట, వాళ్ళకి స్పష్టమైన చూపు కలిగింది. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరి నిన్ను నన్ను చూసి దేవుడు ఈరోజు నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అంటే మనకేమవుతుంది? మన కళ్ళు గుడ్డైపోతాయా? ఏమైపోతాయి మనకు? మన నమ్మికమును బట్టి నీకు జరుగునుగాక, నీ జీవితంలో కార్యం కలుగునుగాక అన్నప్పుడు మన జీవితాలు ఆశీర్వదించబడిపోతాయా? లేకపోతే మన నమ్మకము లేని వారిగా ఉంటున్నందువల్ల నష్టపోతామా? ఆలోచించండి. మన నమ్మిక దేని మీద ఉంది? ప్రభువు మీద నీ విశ్వాసం ఉన్నప్పుడే నీ నమ్మిక చొప్పున నీకు కలుగుతాయి, నీకు జరుగుతాయి. దేవుని కార్యాలు నువ్వు అనుభవిస్తావు. దేవుని ఆశీర్వాదాలు నీ కుటుంబం రుచి చూస్తుంది. హల్లెలూయా. ఎంత కఠినమైన పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నా కూడా నీ నమ్మకం మటుకు ఎప్పుడు ప్రభు మీదే ఉండాలి. అన్ని సమయాల్లో ఎంత కఠినమైన పరిస్థితి గుండా వెళ్ళినా కూడా యోబు నమ్మకం ఎవరి మీద ఉన్నింది? ఆయన ప్రభు మీదే నమ్మిక ఉంచాడు. అన్నీ కోల్పోయినా కూడా నా నమ్మిక దేవుని మీదనే, ప్రభువు మీదనే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం దేవుని వైపు చూసి మన జీవితాన్ని కొనసాగించాలి. ఆయన యందు నమ్మిక ఉంచే మన జీవితంలో ఒక్కొక్క అడుగు వేయాలి. ప్రభువు వైపు చూసి ఎప్పుడైతే ఆయన నమ్ముకొని మనం నడుస్తూ ఉంటామో మనల్ని దేవుడు ఆశ్చర్యకరమైన మార్గంలో ఆశీర్వదించి నడిపిస్తూనే ఉంటాడు. మనల్ని, మన కుటుంబాన్ని అద్భుతంగా ఆయన కాపాడుతూనే ఉంటాడు. మన నమ్మిక ఎప్పుడైతే ప్రభువు నుండి తొలగిపోతుంటుందో అప్పుడు మనము అనవసరమైన నష్టము, కష్టము, వేదన, దుఃఖము, శ్రమ, పోరాటం అనవసరంగా ఎదుర్కొంటాం. ప్రభువు వెంట నడిచినప్పుడు శ్రమ కలుగుతుందా? ప్రభువు వెంట నడిచినప్పుడు కూడా శ్రమ వస్తుంది. కానీ ఆ శ్రమలో అద్భుతంగా ప్రభువు తోడై ఉండి అతను విడిపించి గొప్ప చేస్తాడు. అది నమ్మిక ఉంచిన వారికి, నమ్మక లేని వారికి ఉండే తేడా. ప్రభువుతో ఉండే వాళ్ళకి శ్రమ వస్తుందా? వస్తాయి. ఈ లోకంలో అందరికీ శ్రమ వస్తుంది. కానీ ప్రభు మీద నమ్మిక ఉంచిన వారిని ప్రభు తప్పిస్తాడు, తప్పిస్తాడు. ఆ తప్పించే విధానం ఎట్లుంటదంటే, ఈ గుడ్డి వారికి చూపు వచ్చేసింది చూసారా, అట్ట జనులు ఆశ్చర్యపోయే విధంగా దేవుడు తప్పిస్తాడు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళని. నమ్ముకోని వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది, ఏ మార్పు ఉండదు. ఈ దినం నీ నమ్మిక ఎలా ఉంది? అలాగే ఉంటుందా?
ఎవరి నమ్మికను బట్టే వారి జీవితాలు అలాగుంటాయి. కొంతమంది జీవితాలు ఎందుకు అలాగే ఉండిపోతాయంటే నమ్మిక దేవుని మీద లేదు, వారి నమ్మకం ప్రభువు మీద లేదు కాబట్టి వారి ఆత్మీయ జీవితంలో ఎదగరు, వారి కుటుంబ పరిస్థితుల్లో మార్పులు రావు, వారి జీవితాల్లో మేలు ఆ దేవుడు చేసే మేలు అక్కడక్కడ నిలిచిపోతూ ఉంటాయి. ఎంత ఎదిగినా ఎదగనంత ఎదగలేని విధంగా వారి జీవితాలు ఉండిపోతుంటాయి. ఎందుకంటే నమ్మకం ప్రభు మీద లేదు. ఈ దినం ప్రభువు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు నన్ను నమ్ముతున్నావా? మనల్ని ప్రేమిస్తున్నటువంటి ప్రభువు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నాడు, నువ్వు నన్ను నమ్ముతున్నావా? నీ జీవితంలో ఈ కార్యాన్ని నేను చేయగలను అని నీకు నమ్మిక ఉందా? మనం ఎప్పుడైతే ఆ నమ్మికను మన హృదయం నుంచి ప్రభు ప్రభువుకి మనం చూపించగలమో అప్పుడు ప్రభు అంటాడు, నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక. నీ నమ్మికనే నీ జీవితంలో కార్యం చేస్తుంది. హల్లెలూయా. ఈ దినం ప్రభు యందు నీ యొక్క విశ్వాసాన్ని, నీ నమ్మకాన్ని నువ్వు ప్రభువుకు చూపించు. నీ జీవితంలో మేలు ఎలా కలగదో నేను కలగదో నేను చెప్తాను. నీ నమ్మకాన్ని చూపించు. ప్రభువు చూసేది అదే. నువ్వు ఎంతగా ప్రభువుని నమ్ముతున్నావో క్రియారూపకంగా చూపించు, క్రియల్లో చూపించు. విశ్వాస జీవితంలో ముందుకు నడువు, ప్రభు వెంట పరిగెత్తు, అధిక సమయం ప్రభువుతో గడుపు, నీ ప్రార్థనా జీవితాన్ని సరిచేసుకో, దేవునితో వాక్యం ధ్యానించుటలో సరైన వాక్య ధ్యానం కలిగి ఉండు, వాక్యానికి లోబడి జీవించు. ఎక్కడెక్కడ నీ విశ్వాసములో పడిపోకుండా నువ్వు ఏ ఏ విషయాల్లో నువ్వు సరి చేసుకోవాలో ఆ విషయాలు సరి చేసుకొని వదులుకోవాల్సినటువంటి లోక సంబంధమైనటువంటి క్రియలను వదిలేయి. ఆ విధంగా క్రియారూపకంగా నువ్వు ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ఉంచుతావో ప్రభు ఖచ్చితంగా నీకు నమ్మి నమ్మిక చొప్పున నీకు కార్యం చేసి తీరుతాడు ఖచ్చితంగా. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నైనా ఆ దినమున గుడ్డి వారిని చూసి మీరు అడుగుతున్నారయ్యా, నేను ఈ కార్యం చేస్తానని నమ్ముతున్నావా? నేను ఈ కార్యం చేయగలనని నమ్మిక నీకుందా? నువ్వు కేకలైతే వేస్తున్నావు, ఆ కేకలు నమ్మికతో కూడిన కేకలుగా ఉన్నాయా? లేదా ఆకలి కేకల వలె కేకలేస్తున్నదా? నమ్మికతో ప్రభువుని యందు విశ్వాసం ఉంచి, అవునయ్యా మేము నమ్ముతున్నాం అని అట్టి నమ్మకాన్ని నైనా మీరు మా జీవితాల్లో ఎదురు చూస్తున్నందుకు స్తోత్రమయ్యా. ఎప్పుడైతే ఆ విశ్వాసాన్ని మీరు మాలో చూస్తారో, యిర్మీయా గ్రంథంలో చెప్పినట్లు నీవు నన్ను నమ్ముకున్నావు కనుక నేను నిన్ను తప్పిస్తాను. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం నైనా. నమ్మిన మరుక్షణం దేవుడు అద్భుతాన్ని చేసే దేవుడు. నమ్మిన మరుక్షణం మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అనగానే పుట్టు గుడ్డి కళ్ళు తెరవబడ్డాయి. అవును తండ్రి, ఈ దినమున అనేక సమస్యల నుంచి విడుదల పొందుకోకుండా ఉండడానికి కారణం తండ్రి, దేవుల్లో నైనా ఆత్మీయతలో ఎదగకుండా ఉండడానికి కారణం మా అపనమ్మిక.
ప్రభు యందు సంపూర్ణ నమ్మిక లేనందువల్లనైనా మాకు సహాయం చేయి, మాకు నమ్మకం ఇవ్వండి. ప్రభు యందు విశ్వాసముంచి జీవించడం మాకు నేర్పించండి తండ్రి. ఎంత దీవించబడినా, ఎంత శ్రమలో ఉన్నా ప్రభు యందు విశ్వాసముంచి జీవించడం మాకు నేర్పించండి. అట్టి ఆత్మీయ స్థితిలో మేము ఎదిగే కొలది అయినా మా జీవితాలు దీవించబడ్డమే కాదు, మేము అనేకులకు ఆశీర్వాదం ఉండే రీతిగా ప్రభు యొక్క ప్రణాళిక మా జీవితాలు నెరవేర్చమని, ఆశీర్వదించి నడిపించమని యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.